Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ చూసినట్లయితే నవంబర్ ఫోర్టీన్త్న ఏం జరగబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ తేలబోతోంది ఆ రోజే అని చెప్పేసి ఆ టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ కూడా ఉంది. లేటెస్ట్గా సిబిఐ నుంచి, సిబిఐ కోర్టు వైపు నుంచి జరిగిన కొన్ని పరిణామాలు జగన్మోహన్ రెడ్డి దాకా లీడ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ పరిణామాలతో జగన్ బెయిల్ కూడా రద్దు కాబోతుందన్న ప్రచారం జరుగుతుంది. If it is fact or not, but కొన్ని కీలక డెవలప్మెంట్స్ అయితే జరిగాయి. నవంబర్ ఫోర్టీన్త్న జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో అపియర్ కావాల్సిన సందర్భం ఎదురవుతూ ఉంది. అంటే సుదీర్ఘ గ్యాప్ తర్వాత, ఆల్మోస్ట్ ఏడేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకు వెళ్ళబోతా ఉన్నారు. ఈ అంశం మీద కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వైఎస్ఆర్సీపీ అయితే కోర్టు నుంచి ఎంత ఎగ్జామ్షన్ వస్తుంది అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. అయితే ఇక్కడ అసలు ఇంతకు ముందు ఏం జరిగింది అనేది కూడా మనం కొంచెం చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉండింది కాంగ్రెస్లో. ఆ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న శంకర్రావు ఆయన మీద, ఆయన అక్రమాస్తుల మీద కేసు ఫైల్ చేస్తున్నారు, పిటిషన్ ఫైల్ చేశారు, సిబిఐ ఈడీలతో ఎంక్వైరీ జరిపించాలి అనేసి. దాంట్లో టీడీపీ కూడా ఇన్వాల్వ్ అయింది. టీడీపీ వైపు నుంచి ఎర్రంనాయుడు, దివంగత నేత ఎర్రంనాయుడు ఇంప్లీడ్ అయ్యారు ఆ కేసులో. ఆ కేసు నిజంగానే సిబిఐ టేకప్ చేసింది, ఈడీ టేకప్ చేసింది. కొన్ని వేల లక్షల పేజీలతో ఛార్జ్షీట్లు కూడా ఫైల్ అయ్యాయి. ఈ క్రమంలోనే పదకొండు కేసులు నమోదు చేసింది సిబిఐ జగన్మోహన్ రెడ్డి మీద. జగన్మోహన్ రెడ్డిని సిబిఐ ఆ రోజు అరెస్ట్ చేసింది. జేడీ లక్ష్మీనారాయణ ఆ రోజు జేడీగా ఉన్నారు సిబిఐకి, ఆయనే విచారించారు జగన్ని, ఆయనే అరెస్ట్ చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డి దగ్గర నుంచి ఆయన కేసులు వాన్ పిక్ దాకా మోపిదేవి వెంకటరమణ, మ్యాట్రిక్స్ ప్రసాద్, ఇంత ఎంతోమంది అధికారులు, శ్రీలక్ష్మి దాకా వీళ్ళందరూ ఒక్క లింక్ లింకులన్నీ బయటపడుతూ అందరూ కూడా జైలు పాలైన పరిస్థితి అయితే ఉంది. ఇక ఆల్మోస్ట్ ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్న తర్వాత అప్పుడు ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. సిబిఐ కోర్టు ఎగ్జామ్షన్ ఇచ్చింది బెయిల్ విషయంలో, ఇచ్చి కొన్ని సీరియస్గా కొన్ని బై కొన్ని బైలాస్ కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ పూర్తిగా ఇవ్వలేదు. ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకి అపియర్ కావాల్సిందే అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కొన్ని కండిషన్స్ పెట్టింది, కండిషన్స్ అప్లై అని చెప్పి కొన్ని కండిషన్స్ పెట్టిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బయటికి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. విజయమ్మ, భారతి, షర్మిల వెళ్ళి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోవడం వల్లే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చిందనే విమర్శలు వచ్చాయి. కానీ బట్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు ఎన్నికల్ని ఫేస్ చేశారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన ఓడిపోయిన తర్వాత పాదయాత్రలో ఉంటే ఎవ్రీ ఫ్రైడే ఆయన పాదయాత్రకు బ్రేక్ ఇచ్చి మరీ సిబిఐ కోర్టుకు వెళ్లాల్సి ఉండేది. ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు శుక్రవారం వెళ్లాల్సి ఉంటే గురువారమే బ్రేక్ ఇచ్చేవాళ్ళు పాదయాత్ర, గురువారం మధ్యాహ్నం నుంచి. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళు. ఆ నైట్ లోటస్ పాండ్లో ఉండేవాళ్ళు. తెల్లారి మార్నింగ్ లేచేసి సిబిఐ కోర్టుకు వెళ్ళేవాళ్ళు. సిబిఐ కోర్టు నుంచి ఒక రెండు మూడు గంటల్లో వచ్చేసి మళ్ళీ లోటస్ పాండ్లో ఫ్రైడే మధ్యాహ్నం నుంచి సాటర్డే సండే దాకా రెస్ట్ తీసుకునేవాళ్ళు. Then Monday మళ్ళీ పాదయాత్రకు వెళ్ళేవాళ్ళు.
అలా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నారా, విహారయాత్ర చేస్తున్నారా అని చెప్పి ఆ రోజు టీడీపీ చాలా సీరియస్గా ఆయన్ని టార్గెట్ చేసిన పరిస్థితి అయితే ఉండేది. అంత పర్ఫెక్ట్గా CBI court CBI follow up చేసింది. సిబిఐ కోర్టు కూడా ఆయన మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే అప్పుడు చాలాసార్లు ఎగ్జామ్షన్ అడిగారు జగన్ లాయర్లు, కానీ ఎగ్జామ్షన్ లభించలేదు. వేరే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తన భద్రతా కారణాల దృష్ట్యా పరిపాలన సౌలభ్యం కోసం నేను ఎవ్రీ ఫ్రైడే నేను రాలేను కోర్టుకి, నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని కోర్టుని అపీల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సిబిఐ కోర్టు ఆయనకి ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఆయన బెయిల్ మీదే ఉన్నారు కానీ బట్ అపియర్ కావడం నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చింది. సో ఆల్మోస్ట్ ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఒక్కరోజు కూడా సిబిఐ కోర్టుకు వెళ్ళింది లేదు. ఆ తర్వాత అధికారాన్ని కోల్పోయి దాదాపు రెండేళ్లుగా వస్తుంది. ఇప్పటిదాకా కూడా ఆయన ఎక్కడ కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేయలేదు. మధ్యలో రఘురామ్ లాంటి వాళ్ళు ఈ కేసుని మళ్ళీ బెయిల్ రద్దు చేయాలని వేసినప్పుడు కొంత డిస్కషన్ జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి కేసులు మాత్రం ఎక్కడున్నా వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లే ఉంది సిబిఐ వైపు నుంచి. అయితే లేటెస్ట్గా ఇందులో జరిగిన డెవలప్మెంట్ ఏంటంటే, ఇటీవల తన కూతురు కోసం ఆయన లండన్ వెళ్ళడం జరిగింది. లండన్ వెళ్ళే క్రమంలో పర్మిషన్ అడిగినప్పుడు ఆ లండన్ వెళ్ వెళ్ళిన తర్వాత అక్కడికి ఎలా వెళ్తున్నారు ఏంటి, ఆ ప్యాసింజర్ డీటెయిల్స్ కానీ మీ ఫోన్ నెంబర్ అన్నీ ఇవ్వాలని చెప్పి కోర్టు అడిగింది. అడిగితే అందులో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన phone number fake phone number, అది ఆయనది కాదు అని చెప్పి సిబిఐ కనిపెట్టింది. ఇది కూడా ఒక పిటిషన్ కూడా ఫైల్ చేసింది, జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా పిలిపించాలని. ఆయన వచ్చిన తర్వాత దాని మీద ఏదో కోర్టులో వివరణ ఇచ్చున్నారు. కోర్టు దాన్ని కొట్టేసింది, వచ్చారు కదా తిరిగి అని చెప్పేసి కొట్టేసింది. అయితే ఇక్కడ చర్చకు వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇంత గ్యాప్ వచ్చింది, ఆయన రేపు ఫోర్టీన్త్ నవంబర్ ఫోర్టీన్త్న తన కేసుల విషయమై సిబిఐ కోర్టులో అపియర్ కావాలని చెప్పి కోర్టు సీరియస్గా ఆర్డర్ ఇచ్చిన పరిస్థితి ఉంది ఈ రోజున. దీని మీద ఫైట్ చేస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ లీగల్గా. అయినప్పటికీ కూడా సిబిఐ ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశం అయితే కనిపించట్లా. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అటెండ్ కావాల్సిందే. సో ఆ రోజు కోర్టుకు అటెండ్ అయితే ఇక ఎవ్రీ ఫ్రైడేనో ఎవ్రీ థర్స్డేనో జగన్మోహన్ రెడ్డి మళ్ళా కోర్టుకి వెళ్లాల్సి ఉంటుంది అనేది వైఎస్ఆర్సీపీ నేతల ఆవేదన. ఎందుకంటే ఈరోజు ఇప్పుడిప్పుడే జగన్ బెయిల్ మీద ఉన్నాడనో కేసులో ఉన్నాడనే విషయాన్ని వైఎస్ఆర్సీపీ మర్చిపోతూ ఉంది, జనం కూడా కొంత మర్చిపోతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఈ ఇష్యూ తెర మీదకి వచ్చి జగన్ ఎవ్రీ వీకెండ్ కూడా అక్కడ అపీర్ అయ్యే పరిస్థితిని కోర్టు తీసుకొని వస్తే ఈరోజు అది అడ్డంగా జగన్మోహన్ రెడ్డి పరువు పోగొట్టుకున్న పరిస్థితి అవుతుంది. మర్చి అందరూ ఈ ఇష్యూని మర్చిపోతున్న పరిస్థితుల్లో టీడీపీకి ఇది ఒక ఆయుధంగా మారే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులు దీన్నే పదే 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 హైలైట్ చేసే అవకాశం ఉంటుంది. పులివెందుల ఉప ఎన్నికల్లో ఓడిపోతే ఆరు వందల సీట్ ఆరు వందల ఓట్లు కూడా తెచ్చుకోలేకపోతే డిపాజిట్ కూడా ఇప్పటికీ అటు ఆయన ప్రత్యర్థులు దాన్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎగ్జామ్షన్ రాకుంటే సిబిఐ కోర్టు నుంచి అది ప్రతి ఆయన అపోనెంట్స్కి ఒక ఆయుధంగా మారే అవకాశం ఉంటుంది. అందుకే నవంబర్ ఫోర్టీన్త్ కేవలం ఆ ఒక్క రోజుకే హియరింగ్ పిలిచి ఆయన విచారించి కోర్టు నిజంగా ఆయనకి మళ్ళా బెయిల్ మీదే ఉండే ప్రయత్నం చేస్తుందా, ఎగ్జామ్షన్ ఇస్తుందా, లేకుంటే ఎవ్రీ ఫ్రైడే వచ్చి సిబిఐ కోర్టులో అపియర్ కావాలని తీర్పునిస్తుందా అనేది ఒక ఉత్కంఠను కలిగించే అంశంగా మారింది. దీని మీద జగన్ లాయర్లు కోర్టుని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నా వాళ్ళకి ఎగ్జామ్షన్ రాదనే చర్చ అయితే ఎక్కువగానే జరుగుతూ వస్తుంది. మరి నవంబర్ ఫోర్టీన్త్న ఏం జరగబోతోంది, కోర్టు ఏం చెప్పబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఏ మలుపు తిరుగుతూ ఉంది తన కేసుల కేంద్రంగా అనేది ఇంకొద్ది రోజులు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది తెలియాలంటే.